హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కార్ని గురుగాం పంపించి గురుగాం నుంచి హైదరాబాద్ మేడ్చల్కి అయితే పంపడం అయితే జరుగుతుంది. శివకుమార్ గారికి అమ్మటం అయితే జరిగింది. ఈ కార్ని హైదరాబాద్ వాసులండి. ఫోర్డ్ EcoSport titanium variant అండి, top end variant, type 3 version అండి. ఎల్ఈడి డిఆర్ఎల్స్ కూడా అయితే ఉంటాయి. మొత్తం ఫ్రంట్ గ్రిల్ కానీ, బంపర్ కానీ, ఇంటీరియర్ కానీ, అలాగే స్టీరింగ్ కానీ, అలాగే డాష్ బోర్డు కానీ మొత్తం కూడా మారిద్ది. ఇది టైప్ 3 వర్షన్ అండి. శివకుమార్ గారికి అయితే హైదరాబాద్ వాసులు శివకుమార్ గారికి అయితే అమ్మటం అయితే జరిగింది. 2018 కారు, 44,000 కిలోమీటర్లు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, 2 కీస్ ఉన్నాయి. 2 కీస్లో ఒక కీ అన్యూజ్ అండి. అలాగే ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఈ కార్ని సిల్వర్ కలర్ కారు, బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. సెకండ్ టైం వేపించినటువంటి టైర్స్ దాదాపు 90 నుంచి 100% అయితే ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ అండి. ఈ కార్ని నేను శివకుమార్ గారికి 5,60,000 రూపాయలకైతే అమ్మటం అయితే జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. ఇది మన యూట్యూబ్ ఛానల్లో 5,85,000 రూపాయలు ఒక వారం క్రితం పెడతాం అయితే జరిగింది. దాదాపుగా 1-2 రోజుల్లో ఈ కార్ అయితే సేల్ అయిపోయింది. మాంగ్యాకైతే మనో డ్రైవర్ అన్నమాట. ఈ డ్రైవర్ ఇక్కడి నుంచి తీసుకెళ్లి మన గురుగాంలో కంటైనర్ ఎక్కిస్తే కంటైనర్ ఈ రోజు 1వ తారీఖు బయలుదేరితే 6 రోజుల వ్యవధిలో ఈ కార్ అయితే హైదరాబాద్ మేడ్చల్ అయితే ఉంటుందండి. ఇది ఈనాటి వీడియో. మనోడు కూడా బయలుదేరుతారు. ఒకసారి కారు సింపుల్గా చూపిస్తానండి, చూడొచ్చు. కొద్దిగా ఇవాళ ఓపిక కూడా లేదు, చిన్నగా మాట్లాడుతున్నాను. కార్ల కోసం అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి కొద్దిగా అలసిపోయానండి. టైర్స్ చూడొచ్చండి. దాదాపుగా ఒక్కొక్క టైర్ ఈ కారుకి వేపియాలంటేనే 7,500 దాకా అయితే ఉంటుంది. 4 సీల్ టైర్లు అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. అలాగే జనరల్ చెకప్ అయితే చేయించానండి. ఈ కారుకి ఇంజన్ ఆయిల్ కూడా అయితే ఏం మార్పించింది అయితే ఏం లేదు, కానీ బ్రేక్ ప్యాడ్స్ బాగాలేకపోతే బ్రేక్ ప్యాడ్స్ అనేది మార్పించడం అయితే జరిగింది. చూడొచ్చు. స్టెప్నీ అన్యూజ్ అండి, 100కు 100% ఉంది. వర్షం పడ్డది ఇవాళ ఇక్కడ ఢిల్లీలో. మార్నింగ్ మొత్తం ఎండ, నైట్ మొత్తం వర్షం, ఈవినింగ్ మొత్తం వర్షమే పడ్డది. చూడొచ్చు. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కంటైనర్లో వచ్చినటువంటి కార్లు కొద్దిగా మీరు మళ్ళీ కారు వచ్చిన తర్వాత జనరల్ సర్వీసింగ్ చేయించుకోవాల్సి ఉంటుందండి. డ్రై క్లీనింగ్ కూడా, అంటే ఇంటీరియర్ కూడా చేయించుకుంటే చాలా అంటే చాలా నీట్గా ఉంటుందండి. ఎందుకంటే కంటైనర్లో వచ్చినప్పుడు కొద్దిగా దుమ్ము దుమ్ము అయితే ఉంటుంది. కంటైనర్లో 10 రోజుల ప్రయాణంలో, 6 రోజుల ప్రయాణంలో కారు అయితే దుమ్ము అయితే ఉంటుంది. భయ్యా గాడి మీ కాదు, మీరు ఏ కార్ అయినా సరే, నేను కాదు ఏ యూట్యూబర్ అమ్మినా సరే కంటైనర్లో వస్తే మాత్రం కార్లు అక్కడ హైదరాబాద్ మేడ్చల్కి వచ్చిన తర్వాత కొద్దిగా దుమ్ము అయితే ఉంటాయండి. మీరు ఇంటీరియర్ క్లీనింగ్ కానీ అలాగే ఎక్స్టీరియర్ క్లీనింగ్ కానీ చేయించుకుంటే కార్ అయితే చాలా నీట్గా ఉంటుంది. నాకు కూడా ఓపిక లేదండి. ఇవాళ తిరిగి తిరిగి వీడియోలు తీసి అలాగే పేమెంట్లు చూసుకొని ఫోన్లు మాట్లాడి అన్నీ ఐదుగురు చేసే వరకు. ఓకే బాయ్. सुनो सुनो, गाड़ी कंटेनर में डाल के ना वीडियो भेजो मेरे को, मैं ना ग्रुप में डालना पड़ेगा। ఓకే, 44 కాదు 42,000 అనమాట. కొద్దిగా గుర్తులేదు. ఆమె కూడా వీడియో తీసి దాదాపు వారం అవుతుంది. ఆమె కూడా 3 days 4 days అవుతుంది, దెబ్బకుని గుర్తులేదనమాట. 42,000 తిరిగింది. ఐదుగురు ఆరుగురు చేసే పని నేను ఒక్కనే చేసుకుంటున్నాను.
ఇక అట్లా నడుస్తుంది అనమాట. ఒక్కనే చేసుకుంటున్నాను. ఒకళ్ళు చెప్పినా ఒక పని చెప్తే వాళ్ళు నాకు రెండు పనులు అంటే తలనొప్పి పనులు తీసుకొస్తారు. అందుకలే ఎందుకులే అని కాదు, నా పని నేనే చేసుకుంటున్నాను ప్రశాంతంగా. దేవుడి దయ వల్ల, భగవంతుడి దయ వల్ల, అలాగే మీ దయ వల్ల మంచిగానే కార్లు అమ్ముతున్నాను. నేను కూడా హ్యాపీ, నేనే హ్యాపీ. నా దగ్గర కొన్నోళ్ళు కూడా 100కి 99% కూడా హ్యాపీగా అయితే ఉన్నారండి. 1% ఏంటంటే సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి అమ్మేది, ఆ మాట చెప్పాలన్నట్టుగా చెప్తున్నాను. మరి ఓవర్ కాన్ఫిడెన్స్గా చెప్పినా కూడా జనాలు కూడా నచ్చదనమాట. అందుకని 99% అంటున్నాను. కాకపోతే నేను ఎవరికి కారు ఇచ్చినా కూడా వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో చెప్పి మళ్ళీ ఇంకో కార్లు, మొన్న WRV ఇచ్చాను మన అనంతపురం కర్నూలు వాసులకి. అన్నయ్య కారు తీసుకున్నాడు, నచ్చింది, 2 రోజులు 3 రోజులు అయితే ఎమ్మటే ఇప్పుడు హారియర్ కావాలని ఇవాళ కాల్ చేసిండు. అలాగే హారియర్ ఇచ్చాను ఒంగోలు, ఐడియా ఉండొచ్చు, ఆరెంజ్ కలరు. మళ్ళీ అన్నయ్య కాల్ చేసి అన్నయ్యకి ఇంకొక మన XUV 500 కావాలని అన్నయ్య ఫోన్ చేసిండు. తర్వాతకి పోలో ఇస్తే వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో మళ్ళీ ఒక పోలో కావాలని. నాకు భగవంతుడి దయ వల్ల ఇది చాలండి. నేను ఇచ్చిన వాళ్ళే మళ్ళీ నా దగ్గర వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో నా గురించి నేను యూట్యూబ్ ఛానల్ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నేను కార్లు ఇచ్చిన తర్వాత వాళ్ళు 10 మంది చెప్పి వాళ్ళే నాకు కస్టమర్లను అయితే తీసుకొస్తున్నారు. నేను మీ నమ్మకాన్ని చెడగొట్టుకోకుండా, మీ నమ్మకాన్ని పాడు చేయకుండా మీకోసం మీ డ్రీమ్ అయితే కళ, కార్ అనేది కానీ ఇల్లు అనేది కానీ కళ, ఈ కళనైతే నేను ఫుల్ఫిల్ అయితే చేస్తా. 100కి 100% మంచి కారు అయితే పంపిస్తానండి. ఒకవేళ ఇన్ కేసు నేను ఇచ్చిన కారు వల్ల బాగా హెవీగా మీరు ఏదైనా ఇబ్బంది పడితే మాత్రం నా చేతిలో నుంచి మనీ తీసి నేను ఇవ్వటం అయితే జరిగిద్దండి. ఈ మాట అయితే ఎవరు చెప్పరు, ఎందుకంటే ఒకరిని బాధ పెట్టాలనే మనస్తత్వం అయితే నాది కాదు. మీరందరూ బాగుండాలి, మీతో పాటు నేను కూడా హ్యాపీగా ఉండాలి. మీరు బాగుంటే చాలు, నేను హ్యాపీగా ఉన్నట్టే నాకు తెలుసు. అది ఏమన్నా ఎక్కువ మాట్లాడున్నా, ఒకవేళ నేను ఎక్కువ మాట్లాడి మిమ్మల్ని ఇబ్బంది కలిగించున్నా కూడా నన్ను క్షమించగలరు. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.